Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అలాగే ఉరుములు పిడుగులతో ఈ వర్షాలన్నీ కురుస్తాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నిన్నటి నుండి ఏడాదిరపు లేకుండా ఈ వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. అయితే మనకు ఈరోజు మాత్రం ఈ వర్షాలు ఉరుములు పిడుగులతో ఈ వర్షాలు అనేది పడతాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు పిడుగులతో కూడిన భారీ వర్షాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యము, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, అలాగే కృష్ణ, ప్రకాశము, అనంతపురము, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అనేవి, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఈ ఈశాన్య ఋతుపవనాల కారణంగా మనకు ఈ వర్షాలు అయితే కురుస్తున్నట్టుగా చెబుతున్నారు. ఆల్మోస్ట్ నిన్న నైట్ నుండి మనకు ఎడతెరపు లేకుండా వర్షాలు కురవడము, అలాగే ఏంటంటే మనకు ఉరుములు పిడుగు పిడుగులు సౌండ్స్, సో దీని కారణంగా ఏంటంటే చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయి. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అలాగే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ళు ఉన్నాయో వారందరూ ఆ ఇళ్ల నుండి వెళ్ళి సో సురక్షిత కేంద్రాలకు చేరుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నుండి ఆదేశాలు అయితే వచ్చాయి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.